ఉదయగిరి కోటపై కాంగ్రెస్ జెండా ఎగరవేస్తాను: సోము అనిల్ కుమార్ రెడ్డి. నెల్లూరు జిల్లా సీతారామపురం మండలం బసినేనిపల్లి, ఏసీ నగర్ గ్రామాలలో బుధవారం కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి సోము అనిల్ కుమార్ రెడ్డి ఇంటింటా ప్రచారం నిర్వహించారు. ప్రచారంలో భాగంగా ఉదయగిరి నియోజకవర్గంలోని ఏ గ్రామానికి వెళ్లినా ప్రజలు కాంగ్రెస్ పట్ల ఎనలేని ఆదరాభిమానాలు చూపిస్తున్నారని, ఈ అభిమానం చూస్తుంటే రాబోయే ఎన్నికలలో ఉదయగిరి కోటపై కాంగ్రెస్ జెండా ఎగరవేయడం ఖాయమని సోము అనిల్ కుమార్ రెడ్డి ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ మండల కన్వీనర్లు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
కాంగ్రెస్ పార్టీ ఉదయగిరి ఎమ్మెల్యే అభ్యర్థిని హస్తం గుర్తుకు ఓటేయండి.
హస్తం గుర్తమ్మ ఫస్ట్లోనే ఉంటుంది, పైనే ఫస్ట్ ఒకటో నెంబరే హస్తం.
ఈరోజు వాస్తవంగా సీతారాంపురం మండలంలోని బసినేనిపల్లి గ్రామంలో ఏసీ నగర్ కాలనీ, అలాగే బస్ ఈ బసినేనిపల్లి వీటన్నిటిలో కూడా మేము ప్రచారం నిర్వహించడం జరిగింది. అయితే వాస్తవాన్ని మనం గమనించినట్లయితే కాంగ్రెస్ పార్టీ యొక్క అద్భుతమైనటువంటి విజయం సాధించబోవడం అనడానికి ఈరోజు చాలా ఆశ్చర్యకరమైనటువంటి అంశాలు మాకు ఎదురయ్యాయి. ఎందుకంటే మీరు చూస్తుంటే మాతో పాటు ప్రజలు చాలా విజయోత్సాహాలు కనపరుస్తున్నారు. కారణం ఏంటి అంటే కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి ఆ అభిమానం, ఆ ఇందిరమ్మ మీద ఉన్నటువంటి అభిమానం, లేకపోతే రాహుల్ గాంధీ గారిని ఈ దేశ ప్రధానిగా చూడాలన్నటువంటి వారి యొక్క ఆకాంక్ష చాలా బలంగా కనిపిస్తుంది. వాళ్ళ మాటల్లో మాకు చాలా బలంగా వినిపిస్తుంది. ఎందుకంటే కాలనీలో కానీ మనం చూసినట్లయితే ప్రతి వ్యక్తి కూడా హస్తం గుర్తుకే ఓటేస్తామని చెప్పేసి బలంగా మాకు మాటిస్తున్నారు. ఏది ఏమైనా ఎండనక వాననక గాలనక మాతో పాటు ప్రయాణం చేస్తున్నటువంటి మా మిత్రులు, అలాగే కాంగ్రెస్ పార్టీ వాదులు, అలాగే కాంగ్రెస్ పార్టీ యొక్క నేతలు అందరూ కూడా ఈరోజు నడుం బిగించి ముందుకు రావడం జరిగింది. ఏదేమైనా ఈ ఉదయగిరి అసెంబ్లీ నుంచి ఉదయగిరి గడ్డ మీద కాంగ్రెస్ జెండా ఎగరబోతుంది. ఎవరేమనుకున్నా దేశంలో పరిస్థితులు మారబోతున్నాయి, రాష్ట్రంలో పరిస్థితులు మారబోతున్నాయి. ముఖ్యంగా ఉదయగిరిలో కాంగ్రెస్ జెండా ఎగరేయబోతున్నా. జై కాంగ్రెస్.